Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో మీకోసం చాలా అంటే చాలా చిన్న వీడియో అండి, తప్పకుండా నచ్చుతుంది. సో ఎవరికైనా జామ్ అంటే నచ్చకుండా ఉంటారా? ఎవరు ఉండరు కదా. అందులోనూ పిల్లలు అయితే అస్సలు వినరు అనమాట. జామ్ అని చూసే ఏదో హ్యాపీ అనమాట. సో మా పాప కూడా అలాగే స్కూల్ నుంచి రాగానే మమ్మీ బ్రెడ్ జామ్ కావాలి అనిందనమాట. సో నేను కూడా అలాగే అని చెప్పి అయితే వాళ్ళకి స్నాక్ టైం లాగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేనైతే రెండు బ్రెడ్లు అయితే తీసుకున్నాను. అలాగే చెంచా తీసుకొని జామ్ కూడా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుంది జామ్ అయితే. ఇది వచ్చేసి అన్ని పండ్లతో తయారు చేసిన జామ్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. మా పిల్లలు అయితే ఉత్తిగానే తినేస్తారు ఇంకా బ్రెడ్ పైన కాకుండా, కానీ అలా తినొద్దు కదా అని చెప్తాను నేనైతే. ఆ తర్వాత బ్రెడ్ పైన మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత చాకుతోనైతే ఇలా రెండు భాగాలుగా కటింగ్ అయితే ఇచ్చానమాట. సో ఆ తర్వాత మా పాప అప్పటికి కూడా ఆగట్లేదు, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు వెయిట్ చేస్తుంది అనమాట. తర్వాత ప్లేట్లో అయితే పెట్టయితే ఇచ్చాను. ఇచ్చేవారు కూడా ఆగుతలేదు, తీసుకొని ఒక బయట అయితే కొరికింది మా పాప. చూడండి ఎలా కొరుకుతుందో ఎలుక లెక్క. ఆ తర్వాత మా కన్నిగాడికైతే నార్మల్ బ్రెడ్ అయితే ఇచ్చాను. మా పాప అయితే ఇప్పుడు తింటుంది, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటుందన్నమాట. మా పాప నచ్చితే, మా బాబు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే subscribe చేసుకోండి. మరి వీడియో ఇంతేనండి. మా పిల్లలైతే టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. మరి మీరు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తుంటారా? సో నా వీడియో నచ్చితే మరీ మరీ చెప్తున్నాను, subscribe చేసుకోండి. Thank you friends, ఉంటాను, బాయ్ బాయ్.